ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ mullapudi sathya narayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం చక్కర్ల ఝాన్సీ.
గురుగారు, పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది? వారు ఏ దేవుడిని పూజిస్తే మంచిది? అలాగే వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? వీటితో పాటు వాళ్ళకి నప్పే రంగు, లక్కీ కలరు, వీటన్నిటి గురించి క్లియర్గా తెలియజేయండి గురుగారు.
పునర్వసు నక్షత్రం అంటేనే శ్రీరామచంద్రుడు.
ఓకే గురుగారు.
శ్రీరామచంద్రుడు పుట్టిన నక్షత్రంలో పుట్టారు.
ఓకే గురుగారు.
అయితే శ్రీరామచంద్రుడికి ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నీ ఉంటాయా మరి? ఉండాలి,
<laughs> ఓకే గురుగారు. నక్షత్రం పుట్టినందుకు ఉండాల్సిందే.
ఉండాల్సిందే. నిదానం ఎక్కువ ఉంటుంది వీళ్ళు. శ్రీరామచంద్రుడు ఎలాగో కూడా ఎలా ఉంటాడు? నిదానంగా ఉంటాడు.
ఓకే.
కృష్ణుడు నాటీ బాయ్.
<laughs>
కాబట్టి ఈ శ్రీరామచంద్రుడు నక్షత్రం అయినటువంటి పునర్వసు నక్షత్రంలో ఒకటవ పాదంలో పుట్టినటువంటి వాళ్ళు మెల్లగా మాట్లాడతారు, సైలెంట్గా వేసేస్తారు.
ఓకే గురుగారు.
వాళ్ళ పనులు పూర్తి చేయించుకోవడానికి సైలెంట్గా స్వీట్గా మాట్లాడి వాళ్ళ పనులు పూర్తి చేసేసుకుంటారు. ఏం తెలియని అమాయకుల్లాగా అడుగుతూ అమాయకుల్లాగా వాళ్ళ పనులు చేయించేసుకుంటారు.
ఓకే గురుగారు.
పాపం రాముల వారికి అయ్యేం లేవులే, రాములు గారు మంచోడు అనమాట.
ఓకే గురుగారు.
వీళ్ళు కొంచెం కలియుగంలో మానవులు కదా, అందుకని స్వీట్ స్వీట్గా అడిగి పనులు చేయించేసుకుంటారు.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
ఇది గురు మహాదశతో ప్రారంభమవుతుంది పునర్వసు నక్షత్రం. కాబట్టి విపరీతమైనటువంటి తెలివితేటలు ఉన్నవాళ్ళు.
ఓకే గురుగారు.
ఎంత మొండోళ్ళు అంటే నువ్వు 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసి వాళ్ళకి ఒప్పించాలని చెబితే అలాగేనండి అంటారు.
<laughs>
మళ్ళీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మన మాట వినే సమస్యే లేదు.
<laughs>
కాబట్టి వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారనుకో, మొత్తం నీకు పొద్దున్నే నిద్ర లేవగానే 6:30కే ఫోన్ వస్తుంది నీకు. 6:30కే నీ డిప్రెషన్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు, వాళ్ళ గొడవలు చెప్తారు.
<laughs> ఓకే గురుగారు.
తర్వాత ఇంకా ఎలా అంటే వాష్రూమ్లోకి వెళ్ళి కూడా అక్కడ కూడా అక్కడి నుంచి కూడా చెప్తారు. అంటే వాళ్ళ పనులు అయితే అంత సెల్ఫిష్గా ఉంటారు వాళ్ళు. అది ఇక్కడ చెప్పబోయే పాయింట్.
ఆహాహా!
నీకు మధ్యాహ్నం, సాయంత్రం ఇంకే ఇష్టం, మీ ఇంట్లో మీ మమ్మీ మీ డాడీ ఏంటి ఏంటి ఫోన్లు ఏంటి గోల ఏంటి అని చెప్పి నువ్వు తిట్లు తింటావు. సరే, వాళ్ళ డిప్రెషన్ అంతా నీకు ఎక్కిచ్చేస్తారు. ఈ లోపల వాళ్ళకి ఎవరో కొత్త ఫ్రెండ్ వాళ్ళు దొరికారనుకో, నిన్ను వదిలేస్తారు. వదిలేసి ఇక వాళ్ళతో వాళ్ళకి డిప్రెషన్, ఇంక వాడు దురదృష్టవంతులు అనమాట. ఈ టైపులో పునర్వసు నక్షత్రం వాళ్ళు ఉంటారు.
ఓకే గురుగారు.
ఇక రెండవ పాదం, 4 పాదాల లక్షణాలు ఒకటే, కొంచెం స్లైట్ డిఫరెన్సెస్ ఉంటాయి. నువ్వు ఎంపీసీలో చేరాలా బైపీసీలో చేరాలా అని మొదలెడతారు. నువ్వు కష్టపడి ఎంపీసీ లక్షణాలకి బైపీసీకి అన్నీ చెప్తావు కదా, వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు బైపీసీ అని. కానీ మనం చెప్తే చెప్పి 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 మళ్ళీ కాలికేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాలికేస్తారు, రకరకాలుగా చెప్పేసి మళ్ళీ వాళ్ళు చెప్పిందే చేసుకుంటారు.
ఓకే గురుగారు.
కాబట్టి ఈ రాశి అదనమాట.
ఓకే గురుగారు.
నెక్స్ట్ విపరీతమైన తెలివి మాత్రం.
నయానా భయానో బై హుక్ ఆర్ క్రుక్ వీళ్ళకి పని పూర్తి చేయించుకుంటారు.
ఓకే గురుగారు.
తర్వాత కోపము కూడా ఉంటుంది, కానీ ఆ కోపం కనబడనివ్వరు.
ఓకే గురుగారు.
ఆ విధంగా ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇక మీడియం హైట్లో ఉంటారు, ఓ మహాబలంగా ఉండరు. అండ్ వీళ్ళకి మైగ్రేన్ అనే హెడేక్ ఎక్కువ ఉంటుంది.
ఓకే గురుగారు.
అండ్ టెన్షన్, మూడో పాదంలో వచ్చినటువంటి వాళ్ళకి నాలుగో పాదంలో, మూడో పాదం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మిథున రాశిలోకి వస్తారు వీళ్ళు.
ఓకే గురుగారు.
2, 3, 4 అట్లా. సో మిథున రాశి వాళ్ళు వచ్చారంటే నువ్వు క్లీన్ బౌల్డ్. ఇంకా పునర్వసు నక్షత్రం 1, 2, 3 మిథున రాశి, కానీ నాలుగో పాదం దగ్గరికి వచ్చారు కర్కాటక రాశికి వస్తాం. ఆ కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వాళ్ళు మళ్ళీ స్థిరమైన మైండ్.
ఓకే గురుగారు.
అండ్ ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు ఏమని పిలుస్తాం తెలుసా మనం మిథున రాశిలోకి వస్తే? బటర్ఫ్లైస్ అంటాం.
ఓకే గురుగారు.
అంటే వీళ్ళు ఒక స్థిరమైన నిర్ణయం ఉండదు, ఎలాగైతే అలా సీతాకోక చిలుకల్లాగా మారిపోతూ ఉంటారు. And they will have their own demands. And వివాహ వ్యవస్థలో కూడా వీళ్ళకి ఎలా ఉంటుందంటే నాకు ఇలా ఉండాలా అలా ఉండాలా అని కోరుకుంటారు. మరి కోరుకున్నప్పుడు అలాంటి వాళ్ళనే చేసుకోవచ్చు కదా, చేసుకున్న తర్వాత అడ్జస్ట్ అవ్వచ్చు కదా.
అవును గురుగారు.
అడ్జస్ట్ అవ్వరు, మళ్ళీ వాళ్ళకే పేర్లు పెడతారు వీళ్ళు.
ఓకే గురుగారు.
తర్వాత ఎవరో బయట వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని అపార్థం చేసుకుని, అపార్థం ఏమిటి వాళ్ళని హింసించేసి, వాళ్ళ తర్వాత పోనీ వాళ్ళ దీనివల్ల ఏమైనా వీళ్ళు లబ్ధి పొందారా అంటే ఏముండదనమాట. ఈ విధంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు కొంచెం కాంప్లికేటెడ్ వాళ్ళే అని చెప్పొచ్చు.
ఓకే గురుగారు. మరి
చాలామంది 80% మంది నిజాయితీగా ఉంటారు.
ఓకే గురుగారు. మరి వీళ్ళు అంటే ఈ కైండ్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి మరి వీరు ఎలాంటి రంగం అంటే వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎలాంటి చూస్ చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
చిన్న చిన్నవి చేయరు వీళ్ళ వ్యాపారాలు. మనం ఏదైనా కిరాణా షాప్ పెట్టు, టీ షాప్ పెట్టు, రోజుకు 3000 వస్తుంది అన్నాం అనుకో, ఏం పంతులవయ్యా నువ్వు ఇలాంటివి చెప్తున్నావు ఏంటయ్యా, జేబులో డబ్బులు ఉండవు. కానీ ఏమడుగుతారు వాళ్ళు? సాఫ్ట్వేర్ కంపెనీ పెడతానంటారు. అది ఎప్పటికీ అవ్వదు. అది ఒకవేళ పెట్టినా లాసుల్లో ఉన్నాయి కదా.
ఓకే గురుగారు.
అలాగే ఆవులు పెంచమని చెప్పే వాళ్ళే అంటారు, ఆవులను పెంచే డైరీ ఫామ్ పెడదామని. సరే పెట్టండి అన్నాం అనుకో, ఎన్ని మహా అయితే ఒక గోశాల పెట్టాలనుకో, ఎన్ని ఆవులు అని చెప్తారు? స్టార్టింగ్లో పెట్టాలంటే ఎంత అని చెప్తాం మనం? ఎన్ని ఆవులు పెట్టుకోండి అంటాం?
ఒక 2, 3.
2, 3 అంటాం. 2 లక్షలు 3 లక్షలు అంటారు వాళ్ళు. అంటే ఆకాశానికి నిచ్చెనేసేస్తారు. ఆ విధంగా పునర్వసు నక్షత్ర జాతకులు కాస్త ప్రాక్టికాలిటీకి దూరంగా ఉంటారు.
ఓకే గురుగారు.
అండ్ వాళ్ళ అవతల వాళ్ళ కొంతమంది ఓకే, మిగతా పర్సనల్ జాతకాల్లో ఉన్నటువంటి మిగతా శుభ ప్లానెట్స్ వాళ్ళ వాటి వల్ల వీళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది కొంతమంది మంచిగా ఉంటుంది. అండ్ వీళ్ళు చేయాల్సినటువంటి వ్యాపారాలు ఏం చేయాలి? ఇనుము వ్యాపారము, తర్వాత ధాన్యాల వ్యాపారము, వ్యవసాయము, కోల్డ్ స్టోరేజీ, హాస్టల్స్, ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే గురుగారు.
ఆ తర్వాత వీళ్ళకి 24వ సంవత్సరం వయసులో తర్వాత దాటిన తర్వాతే వివాహం అవుతుంది.
ఓకే గురు.
ఎక్కువగా లవ్ మ్యారేజెస్ కంపల్సరీ అవుతాయి. లేకపోతే ప్రేమ వ్యవహారాలు గతంలో కొంతమందికి ఉంటాయి.
ఓకే గురుగారు.
అండ్ వీళ్ళు చేసేటటువంటి సీక్రసీ ఎంత ఇదిగా ఉంటుందంటే సిఐడి ఆఫీసర్లు కూడా పనిచేయరనమాట.
ఓకే గురుగారు.
అంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో పక్కనే ఉన్న మనం కూడా వాళ్ళని అంచనా వేయలేం.
అవును.
దానివల్ల లాస్ ఎవరికి? వాళ్ళకే లాసు.
వాళ్ళకే.
వాడు ఇప్పుడు విశ్వాసంగా ఉంటే అవతల మనిషి గుర్తిస్తారు, రైట్ మనం వీళ్ళతో స్నేహం చేయాలి అని. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి చీటింగ్ చేస్తారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ అబ్జర్వ్ చేస్తాం కదా మనం.
అవును గురుగారు.
తర్వాత మనం ఏం చేస్తాం? పక్కకి వెళ్ళిపోతాం కదా. లాస్ అప్పుడు మనకా వాళ్ళకా? మనకంటే కొత్త వాళ్ళు దొరుకుతారు, వాళ్ళకే కొత్త వాళ్ళు దొరుకుతారు. కానీ వాళ్ళకి దొరికేటటువంటి వాళ్ళు మంచి వాళ్ళు దొరకరు, మనకి మంచి వాళ్ళు దొరుకుతారు.
ఓకే.
ఎందుకని మన మెంటాలిటీ మంచిగా ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ రకంగా జాగ్రత్తగా యాటిట్యూడ్ని వీళ్ళు కాపాడుకోవాలి పునర్వసు నక్షత్రం వాళ్ళు.
ఓకే గురుగారు, మరి వీళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదంటారు?
వీళ్ళు చేసాల్సింది రామచంద్ర ప్రభువుకు చేసుకోవాలి, దుర్గాదేవికి చేస్తారు. ఇప్పుడు వీళ్ళు పూజలకి పేరుతో, వీళ్ళకి పూజలు దేవుడు అంటే ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా. వీళ్ళకి ఎంతసేపు తిరుగుడు, అక్కడికి ఇక్కడికి, ఆ గుడికి పోవాలా, ఈ గుడికి పోవాలా, ఇవన్నీ గుడిలో దేవుడి మీద భక్తి కోసం అని మనం అనుకుంటాం. యాత్రలు చూడాలా, తిరగాలన్నమాట. సో దానికోసం ఏదో అది ఇది పురుషార్థము, యహమో పరమో రెండు దక్కుతాయన్న ఉద్దేశంతో వీళ్ళు చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
కాబట్టి ఏ దేవుడు అంటే దుర్గాదేవికి చేసుకుంటారు, రామచంద్ర ప్రభువుకు చేసినా కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురుగారు వీరు?
వీళ్ళకి పునర్వసు నక్షత్రం గురు మహాదశతో ప్రారంభమవుతుంది.
ఓకే గురు.
కాబట్టి ఈ గురుడు మొదటి 2, 3, 4 పాదాలు ఉన్నాయి కదా గురు మహాదశలో. గురు మహాదశలో మంచి పేరు ప్రఖ్యాతులన్నీ వస్తాయి. తర్వాత శని మహాదశ కష్టాలు అనేటటువంటివి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు 16 సంవత్సరాల వయసు దాటిన తర్వాత, అంటే వివాహ వయసు అప్పుడు 35 దాటిన తర్వాత డిస్సాటిస్ఫాక్షరీ ఆఫ్ లైఫ్ ఉంటుంది, డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది లైఫ్లో.
ఓకే.
శని వైరాగ్యాన్ని తీసుకొస్తాడు శని మహాదశ సమయంలో.
ఓకే గురుగారు.
ఆ తర్వాత మళ్ళీ 35, 38 దాటిన తర్వాత వీళ్ళకి బుధ మహాదశ ఎంటర్ అవుతుంది. అప్పుడు కొంచెం ఇంకా మనం చెప్పింది వినరు వాళ్ళు, ఇంకో 17 సంవత్సరాలు.
ఓకే.
కాబట్టి ఈ నక్షత్ర జాతకులతో మనం ఉండడం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే గురుగారు.
ఇక ఏమి చేసుకోవాలంటే గురువు వీక్గా ఉన్నప్పుడు గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు మినుముల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క శివుడికి కూడా ఆరాధన చేసుకోవడము, మేడ చెట్టుకి నీళ్లు పోసి మేడ చెట్టు చుట్టూ తిరుగుతూ దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అంటూ ఆ దత్తాత్రేయ స్వామి వారికి పారాయణ చేసుకుంటూ ప్రదక్షిణాలు చేసుకుంటూ బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
శ్రీపాదవల్లభ దిగంబర. ఓకే గురుగారు, మరి వీరు కలిసి వచ్చే నెంబర్ ఏంటి గురుగారు?
కలిసి వచ్చే నెంబర్ 3 వీళ్ళకి పునర్వసు.
3.
కలిసి వచ్చే వారం గురువారం.
ఓకే గురుగారు.
కలిసి వచ్చే రత్నం కనకపుష్యరాగం, అది వేసుకోవాల్సిన అవసరం లేదు. శ్రీ గురు చరిత్ర చదువుకోవాలా, దత్తాత్రేయ స్వాముల వారి యొక్క ఆరాధన చేసుకోవాలా. పోనీ దత్తాత్రేయ స్వామి వారు కాదు అని అనుకుంటే జగద్గురువులు ఎవరినైనా సరే గురు పూజ చేసుకోవాలా. ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
నప్పే రంగు గురుగారు వీళ్ళకి?
నప్పే రంగు gold, gold, Gold man.
gold.
వీళ్ళంతా బంగారం.